హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ నెక్ మోడల్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడకపోతే చెక్ చేయండి. అలానే హ్యాండ్ మోడల్ కూడా పెట్టాను. మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు అని చెప్తుంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, cutting పెట్టాక స్టిచ్చింగ్ కూడా అని. ఈరోజు వీడియోలో cutting అయితే చూపిస్తాను. మనకి ఏ సైజ్ అయినా, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు. Cross cutting with shape belt blouse. Lining వచ్చేసి 80 పాయింట్లు తీసుకున్నాను. చూసారు కదా, బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్. ఆది బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిందే. చూసారు కదా, నెక్ మొత్తం మోడల్ అయితే ఇలా పెట్టాను. అలానే హ్యాండ్స్ వచ్చి కృష్ణ ముకుంద మురారి పెట్టాను. ఒకవేళ మీకు ఈ హ్యాండ్ మోడల్ కావాలి అన్నా కూడా కామెంట్ చేయండి, నేను స్టిచ్ చేసి చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి princess cutting with shape belt ఈ బ్లౌజ్ అయితే మీరు క్రాస్ కటింగ్ బ్లౌజ్ తీసుకున్నా కూడా సేమ్ ఇప్పుడు నేను ఎలా చూపిస్తానో మెజర్మెంట్స్ అలానే తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి ఫోల్డింగ్ మన వైపు పెట్టుకున్నాను. నేను లైనింగ్ అయితే తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నానండి. ఇలా మనము తడుపుకోవాలి, లైనింగ్ అనేది సింక్ అవుతుంది. అలాంటప్పుడు క్రాసులు కూడా వస్తాయి. ఇలా క్రాస్ వచ్చినప్పుడు ఈ ఎల్ స్కేల్ బాగా యూజ్ అవుతుంది. మనం ఈ చివర పెట్టుకున్నాము అంటే కిందన క్రాస్ కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, మనకి ఫోల్డింగ్ వైపు కరెక్ట్గా ఉందా లేదో చూసుకుని పెట్టుకుంటే ఇలా కిందన కూడా క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అనేది పైనుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ టక్ ఉంటుంది కదా మనకి డాట్, ఆ డాట్ వరకు ఇలాగా కరెక్ట్గా సాగదీసి పట్టుకోవాలి. మనకి ఎంత వచ్చింది, 13. అంటే మనం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి పైన కింద ఖర్చులకు కలుపుకొని. వీళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచమన్నారు, దానికోసం అయితే నేను 13.5 తీసుకుంటున్నాను. దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 14.5కి అయితే ఇలా మార్క్ చేసుకుంటున్నాను. అర్థమైంది కదా, మీకు ఎంత పొడవు వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని క్రాస్ వెళ్ళకుండా ఇటు సైడ్ కూడా అదే మార్కింగ్ చేసుకుని దీన్ని ఇలాగా డ్రా చేసేసుకోవాలి స్కేల్తో, క్రాస్ అనేది వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు కింద నడుము దగ్గర కూడా మనం హుక్స్ అనేది వీళ్ళు ఎక్కడ పెట్టుకుంటున్నారు, ఏ తాడుకు పెట్టుకుంటున్నారు, టైట్గా ఉందా లూజ్గా ఉందా అనేది ఒకసారి అడగాలి. దాన్ని బట్టి మీరు ఒకవేళ రెండో తాడుకు పెట్టుకుంటున్నారు అక్కడి నుంచే చూసుకోమన్నారు అంటే అక్కడి నుంచే చూసుకోండి నేను చూపిస్తున్నట్టు. వీళ్ళకైతే బ్లౌజ్ కొంచెం టైట్గా ఉందంట. మనకి 26.5 వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ పెట్టమన్నారు. అందుకోసం నేను 27 దగ్గర తీసుకుంటున్నాను. అర్థమైంది కదా, కస్టమర్ని కూడా ఒకసారి అడగాలి మనము. ఇక్కడ 27 దగ్గర ఇలాగ 4 ఫోల్డ్ చేసుకోండి ఇలా టేప్ని. దీన్ని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి పాయింట్స్తో సహా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ 6.75 దాకా వచ్చింది చూసారు కదా. ఇలాగ ఒక్క పాయింట్ కూడా మిస్ చేయకుండా మీరు కరెక్ట్గా పెట్టుకోండి. మీరు ఎంత వచ్చినా దాన్ని ఇలాగ ఫోల్డ్ చేసుకుంటే టేప్ని 4 లేయర్స్ కింద కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ డాట్ కోసం 1 ఇంచ్ పెట్టుకోండి ఎవరికైనా సరే. అలానే ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుకు పెడుతున్నాను నేనైతే. మీరు 1.5 అయినా కూడా పెట్టుకోవచ్చు, ఖర్చు మీ ఇష్టం. అలానే ఇక్కడ నేను చిన్న సైజ్ బ్లౌజ్ ఇది మనకి 27 వచ్చింది కదా, నడుము లూజు తక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి షోల్డర్ అనేది 5 ఇంచెస్ పెడుతున్నాను. ఒకవేళ నడుము లూజు తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉండి షోల్డర్ ఎక్కువ ఉందంటే మనం 5.5 పెట్టుకోవాలి. అర్థమైంది కదా, ఇలా కస్టమర్ని బట్టి మనం పెట్టుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కూడా భుజాలు జారుతుంది, ఇలా నడుము లూజు తక్కువ ఉంది అంటే ఇలా 5 ఇంచెస్ పెట్టుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు భుజాలు పట్టినట్టున్నాయి చెస్ట్ ఎక్కువ ఉంది అంటే 5.5 పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఆర్మ్ డౌన్ కోసం అయితే ఇలా 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఆ 6 ఇంచెస్ దగ్గర కూడా ఇలా 5 ఇంచెస్ బాక్స్ కోసం డ్రా చేసుకోవాలి కరెక్ట్గా మన వైపు నుంచి. ఇలా 6 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఇది కరెక్ట్గా వచ్చిందా లేదో కూడా ఎలా తెలుస్తుందో చూపిస్తాను. మ్యాక్సిమం 6 ఇంచెస్ అనేది సరిపోతుంది.
ఇక్కడ నుంచి ఈ కార్నర్ నుంచి 1.25కి ఇలా డ్రా చేసుకోండి. చిన్న సైజే కాబట్టి. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉండి పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1.5 పెట్టుకోండి. ఇలా మనం కస్టమర్ని బట్టి ఇక్కడ చంక రౌండ్ అనేది మార్క్ చేసుకుంటాం. ఈ 1.25 దగ్గర ఇలా కరువు స్కేల్ పెట్టారు అంటే మాకు ఇలా లైన్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. కరువు అనేది నీట్గా ఉంటుంది. కరువు స్కేల్ ఉంటే ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఇక్కడ హుక్స్ పట్టి ఉంటుంది కదా, ఇక్కడ నుంచి చెస్ట్ లూజ్ అనేది ఇలా పట్టుకోండి కరెక్ట్గా. ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు మనం కరెక్ట్గా టైట్గా పట్టుకోవాలి. ఇలాగా మరీ సాగదీయకూడదు. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఇలా టైట్గా పట్టుకుంటే మనకి పాయింట్స్తో సహా ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకి 7.75 దాకా వచ్చింది, చూసారు కదా. అదే మార్కింగ్ ఇక్కడ డ్రా చేసుకోండి. ఇలాగా మీరు హుక్స్ పట్టి వైపు నుంచే చూసుకోవాలి. హుక్స్ పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా చంక వరకు చూసుకోండి. అయితే ఇక్కడ చంక రౌండ్ మనకి సరిపోయిందా లేదా ఎలా తెలుస్తుందో కూడా చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చుకు ఫస్టే మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ వైపే చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా చంక రౌండ్ అనేది. ఇక్కడ పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ లూజ్ వరకు చూసుకోవాలి. ఇక్కడ మనం ఖర్చుకి ఆల్రెడీ మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి చెక్ చేసుకోండి. సాగదీయకూడదు అస్సలు. కరెక్ట్గా ఇలా పరుచుకుంటూ మనం మార్క్ చేసిన లైన్ మీదనే ఇలా చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇక్కడ మార్కింగ్ లైట్ కలర్ మీద కనిపించట్లేదు కదా, ఈ చివరి కుట్టు ఎక్కడ ఉంటుందో అక్కడ వరకు కరెక్ట్గా రావాలి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. షోల్డర్ కుట్టు దగ్గర కూడా మార్కింగ్ చేసుకుని 1కి 2 సార్లు ఇలా చెక్ చేసుకోండి. ఎప్పుడు కూడా చంక రౌండ్ చెస్ట్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, అస్సలు సాగదీయకూడదు. ఇలా కరెక్ట్గా నిదానంగా మనం రౌండ్ చుట్టూ ఇలా చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకి. మనకైతే సరిపోయింది. ఒకవేళ మీరు బాడీ మీద తీసుకున్నారు అనుకోండి, ఇలా 15 ఇంచులు వచ్చింది, అప్పుడు దాంట్లో సగం 7.5 వస్తుంది కదా ఆమ్ రౌండ్ అనేది. ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ ఖర్చుకు హాఫ్ ఇంచ్ డ్రా చేసేసుకోండి. బాడీ మీద తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఈ ఖర్చు మార్క్ చేసుకొని చెక్ చేసుకోవాలి. మీరు పైన నార్మల్గా ఇందాక చూపించినప్పుడు ఇలా చూపించాను కదా, అలా చూసుకున్నారు అంటే మీకు తక్కువ వస్తుంది. ఎందుకంటే మనం కుట్టేసిన తర్వాత బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో మనం బాడీ మీద తీసుకున్నప్పుడు ఇలా ఖర్చు పెట్టుకుని చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ కూడా పై వైపు నుంచి తీసుకున్నారు, లోపల వైపు నుంచి కాదు అంటే అప్పుడు కూడా ఇలా ఖర్చు మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఒకవేళ మీకు ఇక్కడ చంక రౌండ్కి చెస్ట్ లూజ్కి సరిపోలేదు, మీకు తక్కువ వచ్చింది అనుకోండి, మీకు ఎంత తక్కువ వచ్చిందో అంత కిందకి డ్రా చేసుకొని మళ్ళీ బాక్స్ డ్రా చేసుకొని కరువు తీసుకొని చెక్ చేసుకోవాలి, సరిపోతుంది. ఒకవేళ మీకు 7 రావాలి, 7.5 కాదు, ఇక్కడ మనకి ఎక్కువ వచ్చినట్టు అవుతుంది కదా, అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి డ్రా చేసుకొని మళ్ళీ బాక్స్ డ్రా చేసుకొని మళ్ళీ అలానే చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా. మీకు ఎప్పుడు కూడా చంక రౌండ్ చెస్ట్ లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే వరకు మీరు అలాగే పైకి కిందకి మార్చుకోండి. మ్యాక్సిమం 6 ఇంచెస్ సరిపోతుంది. ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ పైన కూడా 2 ఇంచెస్ ఖర్చుకు డ్రా చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ 5 ఇంచెస్ పెట్టాం కదా, 2 ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టుకుంటే సరిపోతుంది ఈ సైజ్ వాళ్ళకి. షోల్డర్ అనేది 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఒకవేళ మనకి చిన్న షోల్డర్ కావాలి అన్నప్పుడు నెక్ విడ్త్ అనేది 2.5 తీసుకుని మిగిలింది షోల్డర్ తీసుకోండి. ఇలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టాలి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ తీసుకొని షోల్డర్ 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం కూడా ఇలాగా మిడిల్కి కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా కరెక్ట్గా పట్టుకొని ఎంత వచ్చిందో దాన్ని ఇలా మార్క్ చేసుకోవాలి. మనం ఎక్కడ కరెక్ట్గా పట్టుకోవాలి మిడిల్లో. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కింద పైన మనం ఖర్చు పెట్టుకోవాలి. అంటే పావించు పావించు చొప్పున హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. కింద పైన కలుపుకొని హాఫ్ ఇంచ్.
మీకు ఎంత వస్తే దానికి హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు పైన 2 ఇంచ్ పెట్టుకున్నాం కదా, కిందన రౌండ్ తీసుకోవాలి నీట్గా రావాలి అంటే ఇలా 2.5 తీసుకోండి. ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని మీరు ఇలా బాక్స్ డ్రా చేసుకుని ఇందులో కరువు తీసుకుంటే చాలా బాగుంటుంది రౌండ్ అనేది. కొత్త వారికి ఈ స్కేల్ ఉంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలా ఈజీగా డ్రా చేసేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఇంకా బ్రాడ్గా కావాలి, వెడల్పుగా వేయమన్నారు అంటే ఇలా 3 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మనము కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ తీయట్లేదు, మీకు నార్మల్గా చూపించడం కోసం డ్రా చేస్తున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ చూపించాను కదా బ్యాక్ నెక్ మోడల్ అనేది పాట్ షేప్ తీసుకున్నాను, అది ఆల్రెడీ వీడియోలో ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకుంటాం కదా, అది డ్రా చేసుకొని ఒక్క పావు ఇంచ్ అనేది ఇలాగ కిందకి డ్రా చేసుకోండి మన వైపుకి. ఎప్పుడు కూడా డీప్ నెక్కి ఇలా మన వైపుకి కొంచెం తీసుకున్నామంటే ఒక పావు ఇంచు షోల్డర్స్ జారకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు కిందన ఎంత లూజ్ వచ్చిందో దాన్ని ఇలా సగం చేసుకున్నామంటే కరెక్ట్గా డాట్ మార్కింగ్ ఎక్కడ వేసుకోవాలో తెలుస్తుంది కొత్త వారికి అయితే. ఇప్పుడు పైకి మనము లెంత్ అనేది బాగా షార్ట్గా ఉన్నది బ్లౌజు లెంత్ అంటే 3.5 తీసుకోండి. ఇక్కడ మీడియంగా ఉంది కాబట్టి 4 ఇంచెస్ తీసుకున్నాను పైకి పొడవు. అలానే 1 ఇంచ్ డాట్ తీసుకున్నాం కదా, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డ్రా చేసుకోవాలి ఇలాగ డాట్. మనకి ఇక్కడ ఈ రోలర్ అనేది ఉంది అంటే మార్కింగ్ చాలా బాగా పడిపోతుంది కిందన. నేను ఎలా చూపిస్తున్నానో అలా ఒకసారి ఇలా అన్నారు అంటే కిందన మార్కింగ్ పడిపోతుంది, మనకి డాట్స్ కింద పడుతుంది. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి టూల్స్ ఉన్నాయంటే కొత్త వారికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఖర్చుకి డాట్కి ఇలా రఫ్ చేసుకోండి, చూసారా కిందన మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈక్వల్గా వస్తాయి, అలానే ఈజీగా కూడా ఉంటుంది. మళ్ళీ మార్కింగ్ చేసుకోక్కర్లేదు. యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ డాట్ దగ్గర ఒక టక్కు, అలానే ఇక్కడ మనం ఖర్చులు ఎక్కడి వరకు స్టిచ్ చేయాలో తెలియడం కోసం ఒక టక్ ఇచ్చుకోండి. మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇక్కడ నెక్ కూడా మీకు కరెక్ట్గా వచ్చిందో లేదో తెలియాలి అంటే చూడండి, ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా పైన, రెండు కూడా కరెక్ట్గా పట్టుకోండి. ఇక్కడ మనం ఆల్రెడీ పావు ఇంచ్ కిందకి పెట్టాము, ఖర్చుకి హాఫ్ ఇంచ్ పెడతాం కదా, అదే హాఫ్ ఇంచ్ కోసం ఇలా కింద కరెక్ట్గా మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఇది పైపింగ్ చేసింది కాబట్టి చివరి నుంచి ఇలా చెక్ చేసుకోండి, సరిపోతుంది. లేదు మీకు ఒకవేళ తక్కువ వస్తే లోపలికి జరుపుకుని రౌండ్ తీసుకోండి. ఇలా ఆది బ్లౌజ్ నుంచి మనం ఎప్పుడు 1కి 2 సార్లు అన్నీ చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి నెక్ అయినా ఏదైనా. ఇప్పుడు కిందన బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇటు సైడ్కి ఇలా తిప్పుకుని ఫోల్డింగ్ మన వైపు ఉంది కదా, దీన్ని ఇంకో ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగ ఓపెన్స్ వైపు పెట్టుకున్నారు అంటే హ్యాండ్స్ కటింగ్కి మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఇక్కడ కూడా క్రాస్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఎల్ స్కేల్ పెట్టుకున్నారంటే ఈజీగా వస్తుంది. ఇలా క్రాస్ తీసేసుకోండి ఫస్టే. ఇప్పుడు హ్యాండ్స్ కోసం మనకి పొడవు లూజు తెలిస్తే ఈజీగా ఉంటుంది. వీళ్ళైతే హ్యాండ్ పొడవు 6 ఇంచెస్ పెట్టమన్నారు, దానికోసం పైన కింద ఖర్చుకి ఇలా 3/4 ఇంచ్ అయితే కలుపుకుంటున్నాను నేను. కిందన మీరు ఒకవేళ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి అంటే 7 ఇంచెస్ పెట్టుకోండి, 1 ఇంచ్ కలుపుకోండి. నేనైతే పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు మాత్రమే కలుపుకుంటున్నాను, ఎందుకంటే కింద పావు ఇంచే స్టిచ్ చేస్తాం కాబట్టి. ఇలా 6.75 అయితే డ్రా చేసుకున్నాను. అర్థమైంది కదా. మీకు ఒకవేళ కన్ఫ్యూజ్గా ఉంటే 1 ఇంచ్ అనేది యాడ్ చేసేసుకోండి ఎక్స్ట్రా. ఇది షార్ట్ హ్యాండే కాబట్టి అలానే చిన్న సైజు ఒకటి కదా, మనము ఇలా చంక డౌన్ కోసం 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పెద్ద సైజు ఎల్బో హ్యాండ్ అయితే 3.5 తీసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ 10.5 వచ్చింది. ఈ 10.5ని ఇలాగ కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి ఎంత పెట్టుకోవాలో తెలుస్తుంది. 5.25 వచ్చింది కదా, ఈ 5.25ని ఇలా తీసుకోండి. ఇక్కడ ఖర్చులు నేను 2 ఇంచెస్ పెడుతున్నాను, మీరు 1.5 అయినా తీసుకోవచ్చు.
ఇప్పుడు పైన కరువు తీసుకోవడానికి ఈజీగా ఉండాలంటే ఇలా 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి చంక రౌండ్ తెలియాలి కరువు తీసుకోవాలంటే. ఈ చంక రౌండ్ కూడా ఇలా బ్యాక్ పార్ట్ని బట్టి తీసుకున్నారు అంటే మీరు జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాదు, చాలా ఈజీగా ఉంటుంది. పైన ఇలా ఖర్చుకు వదిలేసుకుని ఇలా కట్ చేసిన బ్యాక్ పార్ట్ నుంచి ఇలా చూసుకోండి. ఇక్కడ వరకు మనకి ఇక్కడ 7.25 వచ్చింది. ఇప్పుడు అదే 7.25ని క్రాస్గా ఇలా పైన పెట్టుకొని కరెక్ట్గా ఈ లైన్ మీదకి వచ్చేలా చూసుకొని ఇలా డ్రా చేసుకోండి. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోవాలి. ఈ 2 ఇంచ్ని దీన్ని ఇలా కలిపేసుకుంటే కరువు తీసుకోవడానికి కొత్త వరకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా మనము 2 ఇంచెసే తీసుకోవాలి ఖర్చు, ఎందుకంటే ఇక్కడ బ్యాక్ పార్ట్లో 2 ఇంచ్ తీసాం కాబట్టి. ఒకవేళ మీరు బ్యాక్ పార్ట్లో 1.5 తీసుకుంటే ఇక్కడ కూడా పైన 1.5 తీసుకోండి. మీరు బ్యాక్ పార్ట్ని బట్టి ఇక్కడ తీసుకోవాలి పైన ఖర్చు అనేది. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్కి ఒక డ్రా చేసుకొని కరువు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది చూడండి. నా పద్ధతిలో అయితే ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేశారు అంటే మీకు మిడిల్ మార్కింగ్ ఈజీగా తెలుస్తుంది. ఇక్కడికి కరెక్ట్గా మనం కరువు స్కేల్తో అయినా పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా అయినా కూడా డ్రా చేసేసుకోవచ్చు. ఈ విధంగా కరువు స్కేల్ 1 ఇంచ్ని మిడిల్ పాయింట్ని కలిపాము అంటే ఇలా వస్తుంది రౌండ్ అనేది. కొత్త వరకు చాలా ఈజీగా ఉంటుంది స్కేల్ అనేది ఉంటే. ఇప్పుడు మిడిల్ నుంచి ఇలా లోపలికి ఒక పావు ఇంచు డ్రా చేసేసుకోండి. అంతే, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు మనం ఇలా హ్యాండ్ అనేది. సేమ్ యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం టక్స్ ఇచ్చుకోవాలి. పైన మిడిల్లో ఒక టక్, అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి. మనకు స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని లోతు తీసుకుంటాం. ఈ లోతు కూడా మనము ఈ మిడిల్ నుంచి ఆల్రెడీ 1 ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు మార్కింగ్ వరకు ఇలా టేప్ పెట్టుకోండి. ఇలా పెట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తే మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎక్కడ లోతు తీసుకోవాలో కూడా ఈజీగా ఉంటుంది. మనము బాగా చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ తీసుకుంటాము, అంటే 30 సైజ్ అలాగా. మిగిలిన ఏ సైజ్ కానీ ఇలా ముప్పావు ఇంచ్ తీసుకోండి. కరెక్ట్గా ముప్పావు ఇంచ్ తీసుకొని ఇలా కరువు తీసుకోవాలి. కింద నుంచి ముప్పావులోకి, అలానే పైన 1 ఇంచులోకి ఇలా నిదానంగా కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడ నేనైతే కట్ చేయట్లేదు, ఇలా మార్క్ చేసి కట్ చేసుకోండి మీరైతే. ఇక్కడ నేను హ్యాండ్ మోడల్ పెడుతున్నాను కాబట్టి కట్ చేయలేదు. అర్థమైంది కదా? హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు పైన హ్యాండ్స్ తీసాం, కింద బ్యాక్ పార్ట్ తీసాం. ఇప్పుడు ఓపెన్స్ అనేది ఇలా మన వైపుకి పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది బాగా అడ్జస్ట్ అవుతుంది. 80 పాయింట్లోనే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ క్రాస్లో ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకోండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోవాలి చుట్టూ. ఇక్కడ చంక మార్కింగ్ కూడా మనము ఈ రోలర్ యూజ్ చేసి ఇలా అన్నామంటే కింద మార్కింగ్ పడిపోతుంది, కరెక్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ ఇది లేదు అంటే ఇలా వేలు పెట్టుకొని ఇలా శుద్ధతో అయినా కూడా ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. అర్థమైంది కదా? కరెక్ట్గా ఈ ప్లస్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోండి, ఎందుకంటే మనము చంక లోతు తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది మనకి. ఇలా బాక్స్ డ్రా చేసుకోవాలి. మనకి కరువు అనేది బాక్స్ దాటి బయటికి వెళ్లకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎవరికైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. అర్థమైంది కదా? ఈ బాక్స్లోనే మనము ఈ హాఫ్ ఇంచ్లో కలుపుకుంటూ ఇలా లోతు తీసుకోవాలి. అందుకే మనము బాక్స్ అనేది డ్రా చేసుకుంటాం. బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇలా లోతు అయితే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలి కదా మనకి. ఇలా కరెక్ట్గా పైన హుక్స్ పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోండి. ఇలా పెట్టుకోవాలి, నేను సర్దుకున్నట్టు నీట్గా సర్దుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడ నుంచి ఇలా స్కేల్ పెట్టుకుని చూసుకున్నారంటే కరెక్ట్గా వస్తుంది. 6.5 వచ్చింది.
ఈ 6.5ని కూడా మనం ఆల్రెడీ ఖర్చులతో చూసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా పైనుంచే పెట్టేసుకోవాలి. అయితే ఇటు సైడ్ మనకి 6.5 ఎలా పెట్టుకోవాలో తెలియదు కదా, అలాంటప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని ఇక్కడ కూడా అంతే డ్రా చేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ పైన క్లాత్ లేదు కాబట్టి. ఇలా చేశారంటే క్రాస్ వెళ్ళదు, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా నేను 2.5 తీసుకున్నాను. పైన 2 ఇంచెస్ తీసాం కాబట్టి కింద 2.5 తీసుకుంటే మనకి రౌండ్గా వస్తుంది నెక్ అనేది, వీలా రాకుండా చాలా బాగుంటుంది ఫ్రంట్ నెక్ అనేది. అర్థమైంది కదా? ఇలా పైన వచ్చిన నెక్ విడ్త్ కంటే కిందన ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకుని ఇలా రౌండ్ తీసుకోండి. ఈ కరువు స్కేల్ పెట్టుకుని ఇలాగా మనం కింద కావాలంటే కిందన డీప్గా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, లేదంటే పైన రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలా మనకు నచ్చినట్టు డ్రా చేసుకోవచ్చు. నెక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పైన హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎంత అనేది చెక్ చేసుకుంటాం. దానికోసం ఫస్ట్ హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి కిందన డాట్ వరకు ఇలా కరెక్ట్గా పట్టుకోండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా మీరు కరెక్ట్గా ఇలా పట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్తో కలిపి పట్టుకున్నాను చూసారు కదా, ఇలా పట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ సాగదు. మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ తీసుకున్నప్పుడు కొత్త వారికి అయితే ఎక్కువ సాగిపోతుంది. అలాంటప్పుడు మనం ఇలా బ్యాక్ పార్ట్తో కలిపి పట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. కిందకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు పైన ఇలా నెక్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్ అనేది డ్రా చేసుకుని నెక్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటాం. అయితే ఇక్కడ కూడా మనము ఒక పావు ఇంచ్ అనేది ఇలా బ్యాక్ పార్ట్లో ఎలా డౌన్ తీసుకున్నామో షోల్డర్స్ జారకుండా ఇక్కడ కూడా తీసుకుంటాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుకు వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోండి ఆ పావు ఇంచ్ దగ్గర నుంచి. ఇక్కడ నుంచి మనం నెక్ అనేది చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చెక్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేది అద్దినట్టు. ఇప్పుడు ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు నిదానంగా రౌండ్ కరెక్ట్గా తిరిగేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోండి. చూడండి మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇలా రావాలి. ఒకవేళ మీకు తక్కువ ఎక్కువ వచ్చినా మీరు రౌండ్ అనేది సరి చేసుకోండి కిందకి పైకి అనేది. అర్థమైంది కదా? నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కిందన పావించి ఖర్చుకు పెట్టాం కదా, అక్కడి నుంచి షేప్ బెల్ట్ వరకు ఇలా డ్రా చేసుకోండి. మీకు ఇక్కడ షేప్ బెల్ట్ ఎంత వస్తే అంతవరకు డ్రా చేసుకోవాలి. కిందకి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం మిడిల్ డాట్ వేస్తాం, అలానే షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటాం. రెండింటికి కలుపుకుని ఇలా 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే ఇటు సైడ్ ఎవరికైనా కానీ 2.5 పెట్టుకుంటే షేప్ బెల్ట్కి కరెక్ట్గా సరిపోతుంది. కింద నుంచి 2.5 పెట్టాను. ఫ్రంట్ పార్ట్ లెంత్ మార్క్ చేసాం కదా, అక్కడ ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. మనకి డాట్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇటు సైడ్ నుంచి 2.5, ఇది ఎవరికైనా కూడా 2.5. ఇప్పుడు ఇక్కడ డాట్ లెంత్ అనేది చెస్ట్ని బట్టి వేసుకోవాలి. ఇది చిన్న సైజు, చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి 2 ఇంచెస్ వేస్తున్నాను. ఒకవేళ మీకు చెస్ట్ ఎక్కువ ఉంది అంటే 2.5 దాకా వేసుకోండి. మరీ ఎక్కువ చెస్ట్ ఉంది అంటే 3 ఇంచెస్ వరకు వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా పర్సనాలిటీని బట్టి మనము ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఈ సైజు వాళ్ళకైతే ఇలా 2 ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మీరు ఎంత డాట్ వేస్తే దాన్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మిడిల్ నుంచి ఎంత వచ్చింది, 3.75 వచ్చింది. అదే 3.75 ఇక్కడ కూడా డ్రా చేసుకోండి. క్రాస్ వెళ్లకుండా ఉంటుంది డాట్ అనేది.
ఇక్కడ మనము ఇక్కడ నుంచి ఆల్రెడీ ఇక్కడ మార్క్ చేసాం కదా 1 ఇంచ్, అక్కడికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనము షేప్ రావడం కోసం ఇలా కొంచెం పొడిగించుకోండి చివరికి ఈ లైన్ టచ్ చేస్తూ. ఈ డాట్ పొడవు కూడా మనము బాగా షేప్ నిలబడాలి అంటే 2.5 దాకా పెట్టుకోండి. మీడియంగా ఉండాలి, రౌండ్గా ఉండాలి అంటే ఇలా 2.25 పెట్టుకుంటే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. కొంచెం ఎక్కువ చెస్ట్ ఉంది అంటే 2.5, 2.75 దాకా కూడా పెట్టుకోవచ్చు. బాగా ఎక్కువగా నిలబడాలి అంటే 2.75 దాకా పెట్టుకోండి పెద్ద సైజు చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు. ఈ సైజు వాళ్ళకైతే కరెక్ట్గా ఇలా 2.25 సరిపోతుంది. అర్థమైంది కదా, రౌండ్గా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఖర్చుకు వదిలేసాం కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి మిడిల్కి. ఈ మిడిల్ దగ్గర ఇంకొక డాట్ వేస్తాం మనము. ఇక్కడ కూడా మనము కిందన ఒకవేళ మీరు 2.5 వేసారనుకోండి మెయిన్ డాట్, ఇక్కడ కూడా 2.5 తీసుకోండి. మనం ఇక్కడ 2.25 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా నేను 2.25 తీసుకుంటున్నాను. ఇలాగా మిడిల్ డాట్ని బట్టి మనము ఈ డాట్ అనేది వేసుకుంటాం. ఈ రెండు డాట్లకి మధ్యన గ్యాప్ ఎంత వచ్చింది ఇలా కరెక్ట్గా చూసుకోండి. చూసారు కదా, 1.75 వచ్చింది. ఇదే 1.75 మనకి ఇక్కడ కూడా ఇలాగ ట్రయాంగిల్లా రావాలి. కరెక్ట్గా ఇలా చూసుకుని 1.35 మార్క్ చేసుకోండి. ఇటు నుంచి కూడా అదే 1.35 దగ్గర మనకి ప్లస్ రావాలి. ఇలా వచ్చే వరకు కూడా అటు ఇటు కూడా 1కి 2 సార్లు ఇలా చెక్ చేసుకోండి. మనకి కరెక్ట్ పాయింట్ అనేది వస్తుంది. చూసారా ఇలా వచ్చింది. మనకి ఎప్పుడు కూడా ఇలా ట్రయాంగిల్లా వచ్చింది అంటే చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టే బ్లౌజ్ అనేది. అర్థమైంది కదా, చాలా బాగుంటుంది. ఇలా చెక్ చేసుకోండి. కొత్త వారైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది blouse cutting అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది చూసుకుంటాం. అప్పుడే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదు. ఇలా బ్యాక్ పార్ట్ని బట్టి ఇలా చెక్ చేసుకోండి. ఎంత వచ్చింది మనకి 10 ఇంచెస్ వచ్చింది. డాట్ కోసం 1 ఇంచ్ తగ్గించేసుకోవాలి, అంటే 9 ఇంచెస్ రావాలి. ఇక్కడ నేను ఇది ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. కానీ ఇక్కడ నాకు చిన్న బిట్ అనేది మిస్ అయిపోయింది చూడండి. నేనైతే వీడియో రికార్డ్ అయింది అనుకున్నాను, కానీ మిస్ అయింది. అందుకే వేరే వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడకపోతే చెక్ చేయండి ఈ బ్లౌజ్ cutting కూడా. చూసారు కదా, ఇక్కడ మనకైతే 11 వచ్చింది. ఈ డాట్కి 1 ఇంచ్ వదిలేసుకున్నాను అంటే 10 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుంచి ఇలాగా ఈ డాట్ మనం ఆల్రెడీ డాట్ మార్క్ చేసాం కదా మెయిన్ డాట్, అక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఈ డాట్ అంతా వదిలేసి ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి మనకి ఇటు సైడ్ ఎంత వచ్చిందో మళ్ళీ అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోండి. చూసారు కదా, 10 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ 10 వచ్చింది కాబట్టి 10 దగ్గర మార్క్ చేసుకొని ఇలా కలుపుకున్నాను. కానీ మనకైతే 9 ఇంచెస్ వచ్చింది కదా, సేమ్ ఇలా డాట్ వదిలేసుకుని అదే 9 ఇంచెస్ వచ్చేలాగా ఇలా డ్రా చేసుకున్నాను. అర్థమైంది కదా? మీకు అర్థం అవ్వాలని వేరే వీడియోలో అయితే మనం ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోనే, అది పెద్ద సైజ్ బ్లౌజు, దాన్ని బట్టి నేను ఇది చెప్పాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఆ వీడియో కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి నెక్ దగ్గర చిన్న పావించ్ అనేది ఇలా లోపలికి తీసుకున్నాము అంటే చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. చూడండి, ఈ పావించ్ అనేది తీసుకొని ఇలా ఇందులో కలిపేసుకోవాలి క్రాస్గా, ఇలా బయటికి ఒక పావించ్. అర్థమైంది కదా? ఇలా తీసుకోవడం వల్ల మనకి నెక్ అనేది జారినట్టు ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చంక దగ్గర డాట్ కూడా ఎలా వేసుకోవాలో తెలియాలి కదా, ఎక్కడి వరకు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే రెండు ఎక్కడ కలుస్తున్నాయో మనకి అక్కడ ఇలా టక్ ఇచ్చుకుంటే మనకి కరెక్ట్ పాయింట్ అనేది తెలుస్తుంది. చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ ఆల్రెడీ ఇక్కడ మార్క్ చేసాం కదా, దీన్ని ఇలా కలిపేసుకోవడమే. ఇలా చాలా ఈజీగా మనం మూడో డాట్ ఎక్కడి వరకు వేయాలో కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోలర్తో ఈ డాట్ మార్కింగ్స్ అన్నీ కూడా ఇలా డ్రా చేసుకోండి. దీనివల్ల మనకి కింద పైన కూడా అంటే రెండు పార్ట్స్కి కూడా ఒకేలా డాట్స్ వేసుకుంటాం, కొత్త వారైనా ఎవరైనా సరే. ఇలా ఒకసారి రఫ్ చేసుకుంటే మనకి కింద మార్కింగ్ పడిపోతుంది. చాలా ఈజీగా ఉంటుందండి. ఇది ఉందంటే మనం స్టిచ్చింగ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మార్కింగ్స్ పడిపోతాయి కదా, స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో ఇలా చిన్నగా ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా తీసుకున్నాము అంటే మనకి నుడతలు అనేది రాదు. చంక వైపు కూడా చాలా నీట్గా ఉంటుంది, కిందకి సైడ్ జాయింట్ వైపు అనేది నుడతలు రాదు. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కట్ చేయండి, బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. ఈ మిగిలిన పీస్లో షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాము. ఇలా క్లాత్ అనేది చాలా బాగా అడ్జస్ట్ అవుతుంది మనకి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా ఎంత వచ్చిందో అంతా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం హుక్స్ పట్టి వైపు 3.75 పెట్టుకుంటాము. అలానే ఇటు సైడ్ సైడ్ జాయింట్ వైపు 3.25 పెట్టుకుంటాము. ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేస్తాం కాబట్టి ఒక పావు ఇంచ్ ఎక్కువే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకి మిడిల్ డాట్ ఎంత వచ్చింది, ఇక్కడ నుంచి చూసుకుంటే 3.75 వచ్చింది కదా, కరెక్ట్గా ఈ లైన్ దగ్గర నుంచి 3.35 వచ్చింది. అదే 3.35 కరెక్ట్గా మనము కింద తీసుకోవాలి. ఒకవేళ మీకు 4 ఇంచెస్ వస్తే 4 ఇంచెస్ దాకా తీసుకోండి. నాకైతే ఇలా 3.35 దాకా వచ్చింది. అలా తీసుకొని పైకి ఇక్కడ ఇలాగ 2.35 లేదా 2.5 తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా డ్రా చేసేసుకోండి. కరువు అనేది కరువు రావడం కోసం ఇలా తీసుకుంటాం. ఇది హుక్స్ పట్టి వైపు అని తెలియడం కోసం ఒక మార్కింగ్ చేసుకోండి. అర్థమైంది కదా? యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ అనేది లోడింగ్ పద్ధతిలో తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకున్నా మనకి లోపలికి వెళ్ళిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, ఇక్కడ టక్ ఇచ్చుకోవాలి, అది హుక్స్ పట్టి వైపు అని తెలియడం కోసం. ఈ మిగిలిన పీస్లో ఇంకొక షేప్ బెల్ట్ అయితే తీసుకుంటున్నాను. మనకి లోడింగ్ పద్ధతిలో చేసినప్పుడు లోపల కూడా నీట్గా ఉండడం కోసం ఇలాగ ఇదే క్లాత్ అనేది తీసుకోండి, డబుల్ వచ్చేలాగా. చూసారు కదా, ఇలా రెడీ అయింది. ఇప్పుడు మెయిన్ పీస్ పైన హ్యాండ్ అనేది ఇలా 4 లేయర్స్ వేసుకోండి. బార్డర్ వచ్చింది కదా, దానికోసం కరెక్ట్గా సరిపోయేలాగా పెట్టుకొని 4 లేయర్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఫస్ట్ హ్యాండ్ అనేది చూసుకోండి. ఇక్కడ మనం ఆల్రెడీ ఇక్కడ తక్కువ వచ్చింది కదా లైనింగ్ అనేది, అది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఎక్స్ట్రా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన పీస్లో మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా చూసుకోవాలో చూడండి. బ్యాక్ పార్ట్ అనేది ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి ఫోల్డింగ్ వైపు. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్ తీసుకోండి. ఇలా రెడీ అయిపోతుంది. మీకు ఈ cutting అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే స్టిచ్చింగ్ కూడా చూసారు కదా, మొత్తం అంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. లోపల సైడ్ జాయింట్ షేప్ బెల్ట్ అంతా. ఇది ఎలా స్టిచ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.